నమస్కారం అండి, నేను డాక్టర్ దీప్తి. ఇవాళ నేను స్కార్పియన్ స్టింగ్ గురించి చెప్తాను. తేలు కుట్టగానే ఇమీడియట్గా సోప్ వాటర్తో నీట్గా వాష్ చేసుకుని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి. వీలైతే అది ఏం తేలో గమనించండి, రెడ్ కలరా బ్లాక్ కలర్ ఉందా అని, దేని మీద ఫోకస్ చేయాలి అనేది డాక్టర్కి అర్థమవుతుంది. అండ్ మనం చేసే ఈ మిస్టేక్స్ ఏంటంటే యూజువల్గా దానికి ఏదైనా టై చేయడం కానీ, నోట్తో ఇలా విషం తీసేసినట్టు చేస్తారు. ఇవన్నీ అవాయిడ్ చేయండి. అలాంటివి ఏం చేయాల్సిన పని లేదండి. కాకపోతే ఆ ఏరియాలో కొంచెం పెయిన్ ఉంటుంది కాబట్టి లైట్గా మీరు ఐస్ పెట్టచ్చు. ఫస్ట్ ఆ పర్సన్ని రిలాక్స్గా ఉండమని చెప్పండి. ఖచ్చితంగా భయపడతారు, పానిక్ అవుతారు, కానీ ధైర్యం చెప్పండి. ఇమీడియట్గా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి. అండ్ మీరు గమనించాల్సిన ఇంపార్టెంట్ సైన్స్ ఏంటి అంటే సివియర్ పెయిన్ రావడం, బ్లీడింగ్ అవ్వడం, తర్వాత మజిల్స్ అన్ని కాంట్రాక్ట్ అవ్వడం, వామిటింగ్ రావడము, బాగా స్వెట్టింగ్ కానీ, నోట్లో ఫ్రోదింగ్ రావడం కానీ, ఆయాసం రావడం కానీ, ఇలాంటి సిమ్టమ్స్ వస్తే మాత్రం ఇమీడియట్గా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా చిన్నపిల్లలకి, పెద్ద వయసు వాళ్ళకి రిస్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అస్సలు డిలే చేయకుండా హాస్పిటల్ తీసుకెళ్ళండి. ఎక్కడైతే తేలు కుట్టిందో ఆ భాగాన్ని కొంచెం ఎత్తులో పెడితే ఎడిమా రాకుండా, అంటే వాపు రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. యూజువల్గా చాలా మటుకు నాన్ పాయిజన్సే ఉంటాయండి. కాకపోతే కొన్ని పాయిజన్స్ ఉంటే మాత్రం వాటిని మనం ఓవర్లుక్ చేయకూడదు. అందుకే డాక్టర్స్ అబ్జర్వేషన్లో పెట్టుకొని ఈసీజీ తీస్తారు, బీపీ చెక్ చేస్తారు, అండ్ అవసరమైతే దానికి సపరేట్ మెడికేషన్ ఉంటుందండి, ఆ మెడికేషన్ ఇస్తారు. లోకల్గా లిగ్నోకేన్ అనస్థీషియా అంటే బాగా మంటగా నొప్పిగా ఉంటుందన్నమాట. తగ్గడానికి లోకల్గా కూడా ఇంజెక్షన్స్ అనేవి ఇస్తారనమాట. రీసెంట్గా ఇక్కడ లోకల్లో ఒక 8 ఇయర్స్ పాప అండి. పాపం తనకి స్కార్పియన్ స్టింగ్ అయితే చాలా డిలే చేశారు. 2 డేస్ వరకు వాళ్ళు ఎక్కడ తీసుకెళ్ళలేదు. పాపం 2 డేస్ తర్వాత ఆ అమ్మాయి అసలు నిజంగా స్కార్పియన్ స్టింగ్తో చనిపోవడం అనేది దారుణం అండి. ఆ అమ్మాయికి టైంకి తీసుకొచ్చేస్తే పాపం తనకి సపోర్టివ్ మెడికేషన్ ఇచ్చేసింటే బాగుండేది. కానీ చాలా బాధేసింది, అంత చిన్న పాప చిన్న స్కార్పియన్ స్టింగ్తో చనిపోయిందని చెప్పేసి. అదే మంత్రాలండి, సేమ్ మళ్ళీ మంత్రాల దగ్గర తీసుకెళ్లారు. వాళ్ళు ఎవరికైనా స్కార్పియన్ స్టింగ్ ఉంటే మాత్రం డిలే చేయకుండా ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్తే ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. Take care.